కార్యక్రమాన్ని గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ మరి ప్రతిరోజు చేస్తున్న ధ్యానం చేస్తున్న మనము ఇంకా జాగ్రత్తగా ఎట్లా చేయాలో ఈరోజు స్వామి వారు చెప్పిన యోగ ఫలం సాధించడానికి మన సాధన ఫలించాలంటే ఎలా ఉండాలి అని కొన్ని విషయాలు ఆయన చెప్పడం జరిగింది మరి ఆ విషయాలను మనం ఈరోజు కొంచెం తెలుసుకుందాం మరి యోగం చెయ్యాలి అంటే ఈ కలియుగంలో ఎక్కడో అడవిలోకి వెళ్ళిపోవడం ఇంట్లో నుంచి ఉంటే ఆ కుదరదని అనుకుంటూ వెళ్ళిపోవడం అని చాలామంది అనుకుంటూ ఉంటారు అపోహల్లోని ఉంటారు మరి అలా వెళ్ళాల్సిన అవసరం లేదు కొన్ని నియమాలు పాటిస్తే చాలు సాధన చాలా చక్కగా కుదురుతుంది అని చెప్పడం జరిగింది మరి యోగం సిద్ధించాలంటే ఈ నియమాలు పాటించి జాగ్రత్తగా ఉంటే చక్కగా చేసుకోవచ్చు అని మనకి కొన్ని విషయాలు చెప్పారు ఫస్ట్ సాధన మొదలుపెట్టిన వాళ్ళు బాధతో దుఃఖంతో ఉన్నా ఎందుకంటే గురువు వచ్చాక వాటి కారణాలు తెలుసుకున్నాక సంతోషకరమైన జీవితం జీవించాలట ఏంటంటే ఇప్పుడు ఒక కష్టం కానీ నష్టం కానీ లాభం కానీ ఏదైనా సరే మన కర్మ ఫలాలే అని తెలుసుకున్నాక మరి మనం ఇంకా దుఃఖపడితే ఏంటి మరి భగవంతుడి చేరుకునే అద్భుత మార్గం ఈ జాన మార్గం మనకి దొరికింది అని సద్గురువులు మనకు దొరికారని ఈ సాధనా మార్గం మనకు తెలిసిందని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు ఎన్ని వ్రతాలు చేసినా కర్మలు దత్తం కావు ఒక్క వల్ల జ్ఞానం పొందితే ఆ జ్ఞానం వల్లే కర్మ దక్కు దగ్ధం అవుతుందని గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు మరి ఆ సాధన మార్గం ఎలా సాధన చెయ్యాలి ఎలా జ్ఞానం పొందాలి అనే విషయం గురువుల ద్వారా తెలుసుకున్నందుకు మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలట అలా సంతోషంగా ఉన్నవాళ్ళే ఎదుటి వాళ్ళని సంతోష పెట్టగలరు అని స్వామి చెప్తూ ఉండేవారు అంటే మనం సంతోషంగా లేకుండా ఎదుటి వాళ్ళని ఎలా సంతోషపెడతాం అందుకే సాధన చేసే ప్రతి వాళ్ళు కూడా సంతోషంగా జీవించాలి ఎందుకు అంటే భగవంతుణ్ణి చేరే మార్గం తెలుసుకున్నందుకు మరి ఈ మార్గంలో ఉన్నందుకు మరి ఈ మార్గంలో ఉన్న మనము ఆనందం కోసమే చేస్తున్నాం కాబట్టి ఆనందానికి మార్గం తెలిసింది అని ఎప్పుడూ సంతోషంగా ఉండాలి ఇక రెండవ విషయం నోటిని ఎప్పుడూ అదుపులో పెట్టుకోవాలట నోరు రెండు రకాలుగా పనిచేస్తుంది ఒకటి ఆహారం తీసుకోవడానికి పనిచేస్తుంది రెండు మాట్లాడటానికి పనిచేస్తుంది మరి శుద్ధమైన శాఖాహారమే మనం తీసుకోవాలి ఎందుకంటే గుణాలని పెంచేది పాడు చేసేది ఆహారమే శరీరాన్ని అనారోగ్యం పాలు చేసేది ఆహారమే పాపకర్మలు చేయించేది ఆహారమే అందుకని మనం తీసుకునే ఆహారం చాలా శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకోవాలి మరి ఆహార నియమమే కాదు ఇంకొకటి కూడా మనము పాటించాలి ఏంటంటే పరుల దోషాలు వెతకడం కాదు మనలో దోషాలు ఉన్నాయేమో అని ఎప్పుడు పరీక్ష చేసుకోవాలట పరుల దోషాలు వెతకతే మన దోషాలను మనం మర్చిపోతున్నాం ఎంతసేపు ఎదటవాడి తప్పుల్ని కలుగుతున్నాం కానీ మనమేమి తప్పు చేస్తున్నాము అనే ఆలోచన ఎవ్వరికీ లేదు మరి మనలోని తప్పులు మనము చేసుకోకపోతే ఎంత సాధన చేసినా మనకి లాభం లేదు రావణాసురుడు చరిత్ర చూస్తే కామము అనే గుణం భగవంతుణ్ణి చేర్చదు ఆ లోపం అని తెలుసుకోలేక నేను ఇంత సాధన చేస్తున్నాను అని అహంకారం పెంచుకుంటూ ఉన్నాడు పెంచుకుని చిట్ట చివరకు తానే నాశనమయ్యాడు అందుకే నాలికని నియంత్రించకపోతే ఇతరుల దోషాలని మనం వేలెత్తి చూపుతూ వాళ్ళ పాపాలని వేలెత్తి చూపుతూ మరి మనం చేయాల్సిన పనులు ఆగిపోతాం మరి తర్వాత ఏంటి అంటే ప్రపంచం దేనికి ఉంది అంటే మన మానవుడు ధర్మంగా జీవిస్తున్నాడా అధర్మంగా జీవిస్తున్నాడా అని తెలుసుకోవడానికే ఉందట అంటే చూడండి ఈ భూమి మీద ప్రతి వాడికి జీవించే హక్కుంది కర్మలు చేసే హక్కుంది కానీ ఆ కర్మల్ని ధర్మంగా చేస్తున్నామా అధర్మంగా చేస్తున్నామా అని విచారణ ఎవ్వరికీ లేదు కానీ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళకి అంటే పైలోకాల్లో ఎక్కడ కర్మలు చెయ్యం అధోలోకాలు లేవు ఈ భూమి ధర్మాన్ని నేర్పడానికి ధర్మం అధర్మం రెండూ చేసే అవకాశం ఇక్కడే ఉంది కాబట్టి మరి జ్ఞాని ఎలా ఉండాలి అంటే ఎప్పుడు ధర్మాన్ని ఆశ్రయించిన వాడికే సాధన కుదురుతుందట అందుకే ధర్మం అంటే ఏంటో తెలియకపోతే సింపుల్గా వ్యాస భగవానులు చెప్పారు పరోపకారాయ పుణ్యం పరపీడలం పాపం బయట వాళ్ళకి నువ్వు ఉపకారం చేస్తే అది పుణ్యం మరి వాళ్ళని బాధ పెడితే అది పాపం అని ఏ విషయంలో నీకు నచ్చదో బాధ కలుగుతుందో అది ఎదుట వాళ్ళ విషయంలో చెయ్యొద్దు అని కూడా చెప్పాను అందుకే యోగ జీవితం ఎట్లా ఉండాలంటే బాహ్యంగా ధర్మవంతమైన జీవితం బాహ్యంలో మన జీవితం అంతా ధర్మంగా గడపాలంట మరి అంతరంలో సత్యాన్వేషణ ఆత్మని అన్వేషించడం ఈ రెండేనట మరి మనం ధర్మంగా జీవించకుండా ధ్యానం చేసినా అది రాక్షస ధ్యానమే అవుతుంది అందుకే బాక్యంలో ధర్మవంతమైన జీవితం జీవిస్తే సత్యాన్ని తొందరగా చేరుకుంటాము అని స్వామి వారు ధర్మంగా జీవించు అధర్మంగా ఎప్పుడూ జీవించవద్దు అని చెప్పారు మరి తర్వాతది దానం ఈ దానం ఎవరికి ఇవ్వాలి అంటే లేని వాడికి పెట్టాలి మరి దరిద్రులకు దానం ఇవ్వాలి కానీ ధనవంతులకి దానం ఇవ్వడం కాదు కానీ ఇప్పుడు చూస్తే ప్రపంచం అంతా కూడా దానం ఎవరికి ఇస్తున్నారు అంటే డబ్బున్న వాళ్ళకి ఒక పెళ్ళి అయిందనుకోండి వాళ్ళకే డిన్నరు అలాగే ఒక పుట్టినరోజు వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్కే డిన్నర్ ఇట్లా చూసుకుంటే నేటి సమాజం అంతా కూడా దరిద్రుల కంటే కూడా ధనవంతులకే దానం ఇవ్వడానికి ప్రతి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు ఎందుకు ఇలా ప్రయత్నిస్తున్నారంటే మన గొప్పలు వాళ్ళు చెప్తారు అని మన గొప్పలు పక్కవాడు చెప్పడం కాదు మన గొప్ప భగవంతుడు గుర్తించాలి మరి అలా గుర్తించాలి అంటే మన దానం దరిద్రులకే ఇవ్వాలి అని తెలుసుకోవాలి ఇక తర్వాత పాయింట్ మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రతిసారి కూడా చెప్తారు సజ్జన సాంగత్యం ఇది మహాత్ములందరూ కూడా మనకి తెలియచేసే విషయం అండి సజ్జనులతో సాధువులతో సత్పురుషులతో సాంగత్యం సత్యాన్ని దగ్గర చేస్తారట వీళ్ళు ఎందుకు అంటే సజ్జనులు ఎప్పుడూ కూడా మంచి మార్కు వైపు భగవంతుడి వైపు మనల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను సాధువులు ఎప్పుడూ కూడా ప్రపంచం మీద మమకారం తగ్గించి పరమాత్మ వైపు మమకారం పెంచుతారట సత్పురుషులు ఎప్పుడూ కూడా సత్యాన్ని దర్శించి ఎలా దర్శించాలో మనకి ఏ విధంగా జీవించాలి ప్రపంచంలో అని పదే పదే మనకి బోధిస్తూ ఉంటారు మరి ఇట్లా చూసుకుంటే మనం సజ్జలతో సత్పురుషులతో సాధ్య సాధు జనులతో సాంగత్యం చెగ్గడం వల్ల మనకి సాధన ఇంకా ఇంకా బాగా కుదురుతుంది ఎందుకంటే ప్రపంచం ఆకర్షణ ఎక్కువ ఎందుకంటే కనిపించే ప్రపంచం యొక్క ఆకర్షణ తప్పించుకోవాలంటే మాయని చేయించాలి మనకి సత్యం తెలుసున్నా మాయకి వశమై పదే పదే మన మనస్సు ప్రపంచం వైపే వెళ్తూ ఉంటుంది అందుకే ఆ ప్రపంచం వైపు వెళ్ళే మనసుని సజ్జనుడు సాధువులు సత్పురుషులే వెనకకి వెలా మళ్లించాలి అని ఈ సాధనా మార్గాన్ని మనకి చూపిస్తారు అన్నిటికంట పరమశత్రువు ఎవరు అంటేనట మన మనస్సేనట మనకు బయట ఎవరో శత్రువులు ఉండరటండి మన మనసే మనకి శత్రువు ప్రపంచం తీ ప్రపంచం వేపుకి తీసుకు వెళ్ళే మనసు మనకి శత్రువు అవుతుంది పరమాత్మ వైపు అంటే ఆత్మవైపుకి మళ్ళించే మనసు మనకి మిత్రుడవుతుంది జానానికి వచ్చిన కొత్తలో ఈ ఆకర్షణ తట్టుకోవడం చాలా కష్టం అండి ఇప్పుడు సాధన మొదలుపెట్టాక మరి కొన్ని గత జన్మ సంస్కారాలు వాసనలు కూడా ఉంటాయి వాటి ప్రభావం వల్ల మన మనస్సు పదే పదే బాక్యల్లో తిరగడానికి ఇష్టపడుతుంది చూడండి ఈ ఒక్కసారికే కదా ఈ ఆహారం తింటే నష్టమేంటి ఈ ఒక్కసారికే కదా బయట తిరిగితే నష్టమేంటి ఈ ఒక్కరోజే కదా ధ్యానం చెయ్యకపోతే నష్టమేంటి అని ఇలా రకరకాలుగా మాయకి వశమై ప్రపంచం ప్రపంచంసేపు మన దృష్టిని తిప్పేస్తూ ఉంటాం మరి ఇలా తిప్పినప్పుడు మరి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఈ సజ్జనులే సజ్జనుల యొక్క బోధే సత్పురుషుల యొక్క బోధే మనని మళ్ళా మన మనస్సుని తీసుకొస్తూ ఉంటుంది అందుకే చాలా మటుకు మన పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు వైరాగ్యం విచారణ వైరాగ్యం అంటే ఇదంతా నశించిపోయేది దీని మిచ్చ దీని వెనకాతల పడితే మనకు దుఃఖమే ఉంటుంది సృష్టిని చూసి మనము దాని వెనకాతలు పడితే దుఃఖం ఉంటుంది అది ఒక మాయ అని మనకి పదే పదే గుర్తు చేస్తూ మరి నీలోనే ఉన్న అనంతమైన శక్తివంతమైన ఆత్మని భగవంతుడిని దర్శిస్తే మరి నువ్వు భగవంతుడిగా మారుతావు అని చెప్పడం జరిగింది మరి బయట కనిపిస్తున్నదేమో అంటున్నాము ఉందో లేదో తెలియని మనకి లోనికి వెళ్ళడానికి మరి ఎంతవరకు సత్యమని అనుమానపడుతున్నాం కానీ గురువు కానీ మహాత్ములు కానీ చెప్పినప్పుడు మనకి ఏమీ పడకుండా ఆచరణలో తీసుకోవడమేనండి ఆచరణలో పెట్టుకోవడమే అది పెట్టినవాడు మరి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాడు అందుకే ఎప్పుడూ సజ్జనులతో సాంగత్యం అందుకే అష్టావక్ర గీతలో మరి అష్టావక్రుడు జనకుడుకు బోధించినప్పుడు మూడు లోకాలలోకి అతి గొప్ప పుణ్యకర్మ ఏంటి అంటే సజ్జన సాంగత్యం అని చెప్పడం జరిగింది మరి ఈ విధంగా సజ్జన సాంగత్యం వల్ల ఎంతో జ్ఞానాన్ని పొందుతాం ముఖ్యంగా జ్ఞానం పొందితే కానీ మోక్షం లేదు కాబట్టి మరి స్వాధ్యాయం చచ్చిన సాంగత్యం వల్లే మనం జ్ఞానం ఎక్కువగా పొందుతాం మరి ఎప్పుడు మనం పడదోసేది తర్వాత పాయింట్ ఏంటంటే అహంకారం మన దరిదాపులకి ఎప్పుడూ రాకూడదు ఎందుకంటే మనని కిందకి పడదోసేది పడగొట్టేది అహంకారమే మనం కొంచెం ఎదిగామంటే అహంకారం కూడా ఒక రకం మాయేనండి ఇంకొకటి నేను శరీరం అనుకుంటే అహంకారం వస్తుంది ఎందుకంటే మనకున్న పేరు ప్రతిష్ట గొప్పలు ధనము విచ్చ రూపం ఇవన్నీ బాయిగా కనిపించేవి జనాలు పొగిడేవి మనం కొంచెం జ్ఞానం పెంచుకునే పది మందికి చెప్తే బాగా చెప్పేవే బలే చెప్పేవే కొత్త కొత్త విషయాలు చెప్తున్నావు అనగానే వచ్చేస్తుంది అహంకారం బా ఎంత ఓపికగా తిరుగుతున్నావు ఈ వయసులో కూడా అనగానే మనకి అహంకారం మొక్కలవుతూ ఉంటుంది ఓ ఈ వయసులో కూడా నేను తిరుగుతున్నాను కాబట్టి నేను చాలా గొప్పదాన్ని అంటే ఇలా చిన్న చిన్న మాటలు బయట వాళ్ళు మనని చూసి మాట్లాడినప్పుడు మనకి తెలియకుండానే ఆహం ఇది కూడా ఒక భగవంతుడి పరీక్ష జనం పొగుడుతున్నారు అన్నా పరీక్షే తిడుతున్నారు అన్న పరీక్ష పొగుడుతూ ఉంటే మనం మాయకు వసమవుతామా లేదా అన్నది పరీక్ష మరి తిడుతూ ఉంటే సరే నాలో వాళ్ళకి నచ్చని గుణం ఏదో ఉంది వాడి ద్వారా నేను చేసుకోవాలి అనేది రెండు పాఠాలే నేను ఎవరైనా పొగుడితే అనుకుంటా నాకు అహం పెరుగుతుందా లేదా అనేది చూస్తున్నాడు పయనించి ఎదిగే కొద్ది పరీక్షలు ఎక్కువ ఉంటాయని చెప్పారు కదా గారు ఇది కూడా ఒక పరీక్షే అందుకే నేను అనుకుంటాను ప్రతి క్లాసు ఒక పరీక్షే ఆ పరీక్షకు తట్టుకుంటూ పరమాత్మ దృష్టి మళ్ళకుండా మనం చూసుకోవాలి అలాగే ఒక తుమ్మిద ఏం చేస్తుందంటేనండి ప్రతి పువ్వు మీద వాళ్ళు కానీ ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టదు అంటే ప్రతి పువ్వు మీద వాలి ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టకుండా చక్కగా తనకి కావలసిన తేనెని మాత్రమే తీసుకుంటది అలాగే మనం కూడా అందులో పువ్వుల్లో ఉన్న తేనెని చెడగొట్టకుండా సుగంధాన్ని చెడగొట్టకుండా పువ్వు యొక్క అందాన్ని చెడగొట్టకుండా ఎంత జాగ్రత్తగా తేనెని సేకరిస్తుందో అట్లాగే సాధకుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచం యొక్క మురికిని అంటించుకోకుండా అంటే అహంకారం అమకారాలు రాగ ద్వేషాలు ఇవన్నీ మన చుట్టూరు ఉన్నవే వీటిని ఏమీ తుమ్మిద ఏది అంటించుకోకుండా ఏది పాడు చేయకుండా తేనెని ఎట్లా తీసుకుంటుందో ఈ ప్రపంచంలో ఉంటూ అన్నిట్లో ఉంటూ ఏ పాపకర్మకి మనం అంటుకోకుండా మనం జ్ఞానాన్ని గ్రహించాలి సాధన చెయ్యాలి అట ఎంత చక్కని ఉప్పు మానం మలయాళ స్వామివారు చెప్పారు చూడండి నువ్వు తుమ్మిదలా జీవించు అటు అనకుండా ఎలాగా పువ్వుకి యొక్క అందాన్ని చెడగొట్టకుండా బాసనని చెడగొట్టకుండా తేనెని మాత్రమే తీసుకుంటూ వెళ్ళిపోయింది తొమ్మిద నువ్వు కూడా ఏది పాడు చేయకుండా ఈ సృష్టిని ఈ సృష్టిలో నువ్వు నేర్చుకోవాల్సిన జ్ఞానం ఈ భూమి జ్ఞానానికి అనుకూలమైన స్థానం అని నువ్వు తెలుసుకుంటూ ఈ శరీరాన్ని సాధనకు తెచ్చుకున్నామని తెలుసుకుంటూ ఈ భూమిలో ఉంటూ ఇక్కడ ఉన్న మురికిని అంటించుకోకుండా ఎక్కడ ఉన్న ఈ కల్మషాలు అంటించుకోకుండా దేనికి ఏ ప్రలోభానికి లొంగకుండా నీకు నువ్వుగా సాధన మోసం వచ్చాను సాధనకి అనుకూలమైన ఈ భూమి మీద నేను జన్మ తీసుకున్నాను సాధన కోసమే మరి ఇవన్నీ నా చుట్టూరు ఏంటి అని నీకు నువ్వుగా విచారణ చేసుకుంటే భగవంతుడు ఏ ఆకర్షణకి లొంగకుండా నేను సాధన చెయ్యగలడం లేదు అది ఇన్ని ఆకర్షణలు నా చుట్టూరు పెట్టాడు కానీ గురువు చెప్పాడు అన్నీ మిచ్చే ఈ సృష్టి ఏ నువ్వే శాశ్వతం శరీరం మిచ్చ మనసు మిత్య ప్రపంచం మిచ్చ కనిపిస్తున్నదంతా మిచ్చ కనపడని ఆత్మే సత్యమని చెప్పాడు సత్యం అది నీకు ఒప్పుకున్నావు ఆ సత్యం ఏంటో తెలుసుకోవడానికే నువ్వు సాధన చేస్తున్నావు మరి ఆ సాధన చేస్తున్నప్పుడు కనిపిస్తున్న ఆకర్షణకు లొంగిపోతే మళ్ళీ కర్మ చేస్తావు మళ్ళా జన్మ జన్మ ఉంటే దుఃఖం మరి అది లేకుండా ఉండాలి అంటే ఆకర్షణకు లొంగకుండా సాధన చెయ్యాలి మరి ఆ సాధన వల్లే జ్ఞానం పెరుగుతుంది కాబట్టి ఎప్పుడూ మనం ఎరుకలో ఉండాల్సింది నేను ఆత్మని అని గురువు చెప్పాడు కానీ నాకు అనుభవం రాలేదు అనుభూతి కలగలేదు అది కలగాలంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి ఇన్ని జాగ్రత్తలు ఆహారమే పాటించాలి మాటని హితంగా ప్రియంగా శాంతంగా సౌమ్యంగా ప్రేమగా ఇలా మాట్లాడాలి నేను ధర్మ ధర్మవంతమైన జీవితం జీవించాలి దరిద్రుల్ని కష్టాల్లో వాళ్ళని కన్నీటి వాళ్ళని మరి వాళ్ళకి దానం చేసి వాళ్ళకి ఆత్మగా నిరూపించుకోవాలి మరి సజ్జనులతో సాంగత్యం ఎప్పుడూ చెయ్యాలి ఎంత ఎదుగుతున్నా ఒదిగే ఉండాలని చెప్తాది అప్పుడు అహంకారం లేకుండా ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండాలి మరి పాప జీవితం ఎప్పుడు ఇష్టపడకూడదు ఆ పాప జీవితమే మన జీవితానికి మచ్చా అది తెలుసుకుంటే ఈ పాపం వల్ల ఆకర్షణకు లొంగడం వల్లే పాపం చేస్తాం పాపం వల్ల మళ్ళా జన్మ వస్తుంది వాళ్ళ మామూలు జన్మ వస్తుందా దుర్భరమైన జన్మ వస్తుంది మళ్ళా తల్లి కడుపులో పడి మళ్ళా సాధన చేస్తానో లేదు అందుకే క్షణకాలమైన ఈ పాప జీవితం కోసం మరి నేను ఒక జన్మని పెంచుకోవాలా అని నీకు నువ్వుగా విచారణ చేసుకోవాలి అందుకే ఎంతో చక్కగా మలయాళ స్వామి వారు మనకి ఎలాంటి ఆహారం తినాలి ఎలాంటి మాట మాట్లాడాలి మరి ధర్మంగా ఎలా జీవించాలి దానం ఎవరికి చెయ్యాలి సజ్జనులతో సాంగత్యం వల్ల లాభం ఏంటి అదే జ్ఞానం పెంచుకోవడం కోసం అహంకారం లేకుండా ఉంటేనే సాధన చక్కగా కుదురుతుంది మరి పాప జీవితం ఎప్పుడూ జీవించకూడదు రెండు నష్టాలు ఉంటాయండి పాపం వల్ల జీవించి ఉండగానే దుఃఖకరమైన జీవితం మరి సత్యాన్ని ఎప్పుడూ చేరుకోలేము ఈ రెండు నష్టాలు పాపం వల్ల వస్తాయి కాబట్టి మరి మనం ఇవన్నీ తెలుసుకుంటూ తెలుసున్న విషయాలే మరి చాలా మందికి తెలుసు మాకు ఇది కొత్త కాన్సెప్ట్ కాదు కొత్తది పాతది అని కాదు మనం ఏడ చెప్పుకుంటున్నాం అంటే ఎవరికో ఇది అవసరం మరొక్కసారి మరణం చేసుకుంటూ విన్న వాళ్ళకి మరణం వినలేని వాళ్ళకి శ్రవణం నిత్యము శ్రవణం అనారు ఎంతవరకు మరి వ్యాస భగవానుడు చెప్పాడు ఆత్మ దర్శనం అయ్యే వరకు కూడా శ్రవణం మరణం నిత్యము చెయ్యవలసిందే వినవలసిందే వాళ్ళ మరణం చేసుకోవలసిందే మరి ఇన్ని రోజులు మనము ఈ ధ్యానము జ్ఞానము మరి దీనికి మనం ఎంత టైం వెచ్చేస్తున్నాము అంటే మరి సాధనలో వచ్చే వరకే మన ప్రయత్నం అండి త్రికరణ శుద్ధిగా సత్యాన్ని తెలుసుకోవాలని కోరిక ఉన్న వాళ్ళు ప్రకృతి ఏది ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తూ ఈ సృష్టిలో అన్నీ కూడా ప్రకృతి యొక్క ఇష్టంతోనే నడుస్తాయి అందుకే ఇచ్చాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అన్నారు నువ్వు చెయ్యాలి అంటే ప్రకృతి ఇచ్చినవి యాక్సెప్ట్ చేస్తూ దానికోసం ప్రయత్నం చేస్తూ జ్ఞానం పొందడమే ఇది ఎప్పుడైతే తెలుసుకున్నామో ప్రతి దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి ఇంకొకటి ఏంటంటే సాధనకి శ్రద్ధ ఉండాలండి భగవంతుడి మీద భక్తి ఉండాలి కృషి ఉండాలి ఈ మూడు ఉన్నవాడు ఆత్మని తొందరగా తెలుసుకోగలరు మరి ఇది లేని వాడికి మరి కొంచెం జన్మలు పడుతుంది ఈ మూడు ఉన్నవాడికి చివరి జన్మ చేసుకునే అవకాశం ఉంటుంది అందుకే యోగం ఫలించడానికి ఏం చెయ్యాలి అన్నది ఈరోజు మళ్యాళ స్వామి వారు చెప్పిన విషయాలను చర్చించుకున్నాం మరి